Thirty నిన్న ఎయిట్ థర్టీ నుంచి pre premieres six o'clock start eight thirty నుంచి కాల్స్ కానీ మెసేజెస్ కానీ రాత్రి టూ ఓ క్లాక్ వరకు వస్తూనే ఉన్నాయి. ఈవెన్ మార్నింగ్ నుంచి బాలీవుడ్ రివ్యూస్ కానీ తమిళ రివ్యూస్ కానీ అందరూ బాగా మా మిగతా వాళ్ళందరూ షేర్ చేస్తూ ఉన్నారు. ఆ, ఇంత గ్రేట్ సక్సెస్ నందుకు అందరికీ thanks. Thanks Prashanth, thanks Teja, thank you so much. Venkat గారికి చెప్పాలి స్పెషల్ thanks, మమ్మల్ని భరించినందుకు ఈరోజు. Thank you అండి.
నేను వెంకట మాట్లాడుతున్నా.
లేదు నిరంజన్ గారు.
అడిగిన లైట్లన్నీ ఇచ్చినందుకు.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్
మైక్ దగ్గర పెట్టుకోండి.
ఫస్ట్లీ ఇంత పెద్ద సక్సెస్ అయినందుకు ఫస్ట్ మీడియాకి వెరీ మచ్ thanks అండి. చాలా సపోర్ట్ చేశారు ఈ ప్రాజెక్ట్లో. సో ప్రతి అసెట్ మేము రిలీజ్ చేసినప్పుడు ఓన్ చేసుకొని సినిమాని నమ్మి చాలా దూరం తీసుకెళ్లారు. So next audience, I mean the reception was so amazing world wide, from North India నుంచి సౌత్ ఇండియా వరకు అండ్ ఓవర్సీస్ కూడా ఎక్స్ట్రాడినరీ రిసెప్షన్ ఉంది. So all I can say to the audience is thank you and watch it in big screen. The movie will be not coming to O T T at least for ninety days. And lastly what I want to add is pre release ఈవెంట్లో చిరంజీవి గారు చెప్పినట్టు టికెట్కి ఫైవ్ రూపీస్ అని ఆయన అనౌన్స్ చేస్తారు కదా. So that is the tribute that we want to give from Hanuman team to Ayodhya Mandir, which is opening on Jan twenty two. So చాలామంది జస్ట్ అనౌన్స్ చేస్తారు కానీ పాటించరు అన్న యాజ్ అన్ పర్సెప్షన్ ఉంది. So that we want to clear చేద్దామని. So whatever the premieres, I mean we did a paid premieres of almost thousand plus shows and ninety percent of our sold out and ten percent were fast filled. So we were able to close almost two lakh eighty five thousand tickets. So two lakh eighty five thousand people have saw the movie. I'm expecting more people will be watching this movie and uh, people will like it. So towards that five rupees, uh, we want to write a check to Ayodhya Mandir.
ముందుకు అటు జరగమ్మా ఒకసారి కొంచెం.
జరుపుతున్నాను, ఎందుకు
కింద పెట్టకండి.
ప్రశాంత్ గారు, ప్రశాంత్ గారు.
<laughs>
కింద పెట్టకండి. ఓకే, కింద పెట్టకండి సార్. నేను గారు
And uh, lastly, uh, we created a website అండి, uh, which can be tracked from tomorrow. Uh, Hanuman ఎంతమంది పీపుల్ వరల్డ్ వైడ్ చూస్తున్నారు అన్నది, uh, ఎన్ని టికెట్స్ సేల్ అయ్యాయి అన్నది, that will create a counter and into five rupees it will be funded to Ayodhya Mandir. So I hope people will watch our movie and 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 they will be part of this donation to Ram Mandir. Thank you.
ఇది ఆ, చాలా జెన్యున్గా మా నిరంజన్ రెడ్డి గారు ఆ, ఈ సినిమా సక్సెస్ అయితే ఈ సినిమాతో వచ్చే డబ్బులులో ఒక పర్సంటేజ్ అయోధ్య రామ మందిర్కి ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. So we want keep it very transparent. అంటే మీరు అనుకోవచ్చు కదా, సో తర్వాత ఒక పాయింట్ తర్వాత మీకు ఓన్లీ డబ్బులు మీరు తీసుకుంటారు కానీ మీరు డొనేట్ చేయరు అని అనుకుంటారు. So we're creating a live website. So కంటిన్యూస్గా టికెట్ ఎక్కడ ఆ, కొంటున్నా, ఎక్కడ టికెట్ తగినా సరే ఆ వెబ్సైట్లో కౌంటర్ పెరుగుతూ ఉంటుంది. HANUMAN ఆ, సినిమా ప్రపంచంలో ఎన్ని టికెట్స్ సోల్ అవు I mean cell అవుతున్నాయి అన్నది కంటిన్యూస్ కౌంటర్ పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మీరందరికీ కూడా ట్రాన్స్పరెంట్గా కింద ఎంత అమౌంట్ అనేది మేము డొనేట్ చేయబోతున్నాం అనేది ఆ, అందరికీ, అంటే మీరు ఎప్పుడైనా ఓపెన్ చేసి చూడొచ్చు. సో అంత ట్రాన్స్పరెంట్గా ఇది చేస్తున్నాము. Thank you.